పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి లూకా రాసిన సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనం చదువుకుందాం. లూకా రాసిన సువార్త, అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. లూకా రాసిన సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలోకి మనం వచ్చినాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట ఏంటనగా, అడుగుడి మీకు ఇవ్వబడును. అడగండి మీకు ఇవ్వబడుతుంది. మీరు అడగకుండా ఉన్నప్పుడు మీకు ఇవ్వబడదు అంటాం, అవునా? అదే మాట మన యొక్క వాడుక భాషలో ఎలాగుంటుందంటే, అడగండి అమ్మైనా పెట్టదు అంటారు. అమ్మ మనం అడగకపోయినా కూడా మన కడుపు, ఆకలి, మన పరిస్థితులు అన్నీ కూడా గమనిస్తూనే ఉంటూ మనకు సహాయం చేస్తూ ఉంటుంది. అటువంటి తల్లే ఏం చేయదంట? అడగండి అమ్మైనా పెట్టదు అన్నారు. ఎందుకంటే ఆ అడుగుతున్నప్పుడు ఏం కనబడుతుంది, ఎందుకు అలాగా ప్రారంభంలో అడగకపోయినా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి రాను రాను అడుగుతేనే పెట్టే రీతిగా చేస్తూ ఉంది. ఎప్పుడైనా ఆలోచన చేస్తారా? ఎప్పుడైతే మనము అడగటం లేదు అంటే తల్లిని గూర్చినటువంటి ఆలోచన, తల్లిని గూర్చినటువంటి తలంపులు, తల్లిని గూర్చినటువంటి ప్రేమ నీలో లేనప్పుడు ఏం చేస్తావంటే అడగవలసినటువంటి పనేముంది అనే రీతిగా ఆలోచన చేస్తూ నీ కొద్ది నువ్వు వెళ్ళిపోతూ ఉంటావు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు కూడా మన అక్కరలు తెలుసా తెలీదా? మీరు అడుగక మునుపే, మీ మనసులో తలంపు పుట్టక మునిపే అది బాగుగా ఎరిగిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అటువంటి జీవము కలిగినటువంటి దేవుడు అడగండి మీకు ఇవ్వబడుతుంది అని ఎందుకు చెప్తున్నాడు అంటే, ఎవరైతే పొందుకోవాలని ఆశలో ఆశతో ఉంటారో, ఎవరైతే ఆతృత కలిగి ఉంటారో వారు ఒకసారి అడిగి వదిలేరు, కానీ అడుగుతూనే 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 ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇచ్చేంతవరకు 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 అలా అడుగుతూనే ఉంటారు. మరి నువ్వు అడగటం లేదంటే ఏమని? నాకెందుకులే, నాకు ఎందుకులే అనేటువంటి ఆలోచన చేత మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చినటువంటి మాట ప్రకారంగా మనము జ్ఞానం జ్ఞానం ధ్యానం చేస్తున్నట్లయితే మనం ఖచ్చితంగా అడగాలన్నది దేవుడు నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. తల్లి నేర్పించలేదేమో, కానీ నా ప్రభు నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. తల్లి ఖచ్చితంగా నేర్పిస్తుంది, నైనా నీకు ఏదైనా అవసరం వస్తే చెప్పు, నన్ను పిలు, నేను ఇస్తా, నేను చేస్తా అని. అవునా? అలా వాగ్దానం చేసినా కూడా కళ్ళ ముందు కనబడేటువంటి తల్లి నేను అడగకుండా నీలో ఏర్పడినటువంటి పొగరు, గర్వము, పెద్దోన్నైపోయాను, పెద్దదాన్ని అయిపోయినాను, తనకు లోబడి ఉండాల్సిన పని ఏంటి, తనను అడగాల్సిన పని ఏమిటి అనేటువంటి ఆలోచన చేత అడగడం మానేస్తున్నారు. ఈ దినాన జీవం కలిగిన దేవుణ్ణి, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి, నీకు నాకు జీవం పోసి మనల్ని ఇంతవరకు సజీవులకు ఉంచినటువంటి దేవుణ్ణి నువ్వు అడగడానికి సిగ్గుపడుతున్నావేమో, లేక అడగడము చేతకాక మౌనంగా ఉన్నావేమో, లేక అడగవలసిన పని నాకు అక్కర్లేదు అని అనుకుంటూ అడగడం మానేస్తున్నావేమో. ఒకవేళ తల్లితో నువ్వు ఈ విధమైన ఆలోచనలు కలిగి ఉండొచ్చేమో, కానీ జీవం కలిగిన దేవుని విషయముల మటుకు ఖచ్చితంగా అడిగి తీరాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. అడిగి తీరాలి, ఖచ్చితంగా అడిగి తీరాలి. ఎంతమంది అడుగుతున్నారు? ఎవరిని అడుగుతున్నారు? ఎప్పుడు అడుగుతున్నారు? ఎన్నిసార్లు అడుగుతున్నారు? ప్రతి అవసరతలో అడగడమే కాదు, ప్రతి దినము ప్రతి క్షణము కూడా ఆయన అడుగుతూనే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రతి అక్కర గురించి అడుగుతూ ఉండాలి. ప్రతి అక్కర గురించే కాదు, ప్రతి బాధ్యత గురించి కూడా అడుగుతూ ఉండాలి. దేని గురించి? ప్రతి బాధ్యత గురించి అడుగుతూ ఉండాలి. అక్కరను గురించి ఎవడైనా అడుగుతాడు. బాధ్యత గురించి ఎవరు అడుగుతారంటే భక్తుడు మట్టుకి అడుగుతాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ దినాన భక్తుడుగా ఉన్నావా, లేక మామూలు సాధారణ వ్యక్తిగా జీవిస్తూ ప్రభుని అడుగుతున్నావా? అక్కర్లు మట్టుకే అడుగుతున్నట్లయితే నువ్వు సాధారణమైనటువంటి వ్యక్తివి. భక్తులు ఏమడుగుతారంటే చెప్పండి, మనం ఉపవాసం ఉన్నా కూడా దేవునికి మహిమ కలగాల. మీరు గాన కాస్త ముందుకు వచ్చి చీరలు వేసేసుకుంటే మైక్ లేకుండానే చెప్పేస్తా, నిన్న తిన్న మధ్య నిన్న మధ్యాహ్నం తిన్న ఆహారమే, నేను రాత్రి ఉపవాసమే, ఇప్పుడు ఉపవాసమే, నేను మాట్లాడటం లేదా?
పడకూడదు. దేవునికి స్తోత్రం కలుగుగాక. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని యొక్క వాక్యాన్ని మనము బాగుగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభు ఎందుకు ప్రత్యేకంగా అడుగుడి మీకు ఇవ్వబడును, అడగండి మీకు ఇవ్వబడును అని అంటున్నాడు. ఏమి అడగాలో అది ప్రభు ప్రత్యేకంగా ఆ క్షణములో ఆ సమయంలో వివరించకపోయినప్పటికీ ఆయనకు నీకు ఉన్నటువంటి బంధం ఎట్టిదో ఆ బంధాన్ని బట్టి నువ్వు ఖచ్చితంగా అడగాలి. ఏం చేయాలి? అడుక్కుండేవాడు ఎవరిని అడుగుతాడండి? ఎవరినైనా అడుగుతాడు అడుక్కుండేవాడు. మరి పిల్లలు ఎవరిని అడుగుతారండి? తల్లిదండ్రులు ఇంటికి వచ్చిన బంధువులను అడుగుతారు. బంధువులు అడగడం మానేయండి, వాళ్ళు ఇస్తే తీసుకోండి అంతే. చాలామంది ఇంతకుముందు ఉన్నవాళ్ళు, నేను ఒకసారి మా బంధువుల ఇంటికి వెళ్ళా, మా బంధువులు ఇంటికి వెళ్ళా, వాళ్ళని చూడడం అదే కొత్త, వాళ్ళని చూడడం అదే కొత్త. పక్కనున్నటువంటి తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, మా బాప వాళ్ళు, వాళ్ళు అంటున్నారు, ఏ మీ మామ అన్నారు అంతే. మామయ్య నాకు బ్యాగ్ కొనివా, నాకు బుక్కులు కొనివా, నాకు పె నీ ముఖం ఎప్పుడు చూడలే నేను. అలా కాదు, మనం ఎవరిని అడగాలి, ఎవరిని ఏం అడగాలి, ఎప్పుడు అడగాలి, ఎలా అడగాలి అన్నటువంటి విషయాలు స్పష్టంగా తెలుసుకొని అడిగినట్లయితే వాటిని తప్పకుండా ఏం పొందు ఖచ్చితంగా మనము పొందుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. చూడండి, దేవుని యొక్క వాక్యంలోనికి మనం ముందుకు సాగుదాం. యాకోబు రాసిన పత్రికలో యాకోబు భక్తుడు అంటున్నాడు, అయ్యా మీరు అడుగుతున్నటువంటి వాటిని ఎలా అడుగుతున్నారో, అసలు ఏం అడుగుతున్నారో, మీకు తెలిసి అడుగుతున్నారో తెలియకే అడుగుతున్నారో, కానీ మీరు అడుగుతున్నారు కానీ వాటిని మీరు పొందుకోలేకపోతున్నారు. ఎందుకు మీరు పొందుకోలేకపోతున్నారంటే మీరు అడుగుతున్న వాటిని ఏమడుగుతున్నారంటే మీ భోగముల కొరకు మీరు అడుగుతున్నారు అంటున్నాడు. దేని గురించి? మన యొక్క సౌఖ్యాల గురించి. అది సాధారణమైన వ్యక్తి కూడా అడుగుతాడు. అటువంటి విషయాలు సాధారణమైన వ్యక్తి అడుగుతాడు. కానీ మనకు ఏవైతే అడగాలో మనం ఈ దినాన్ని ఏం అడగాలి? మన బాధ్యతలు ఏంటో అడగాలి. అమ్మా అయ్యా నీ బాధ్యతలు ఏంటో అడగాలి. అవి అడిగి దేవుని ద్వారా పొందుకోవాలి. అవి పొందుకొని ఇతరులకు కూడా ఇవి నువ్వు దేవుని ద్వారా అడిగి పొందుకో అని వారికి నేర్పించి ఉసిగొల్పాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. అలా ఉండరు. నేను రోజు ఉదయాన్నే వంద స్తుతులు, ఎన్ని అంతేనా వంద? మరి కొంతమంది ఉన్నారు, నేను రోజు యాభై స్తుతులు. ఏంటంటే నాకు వాళ్ళు చెప్తా ఉంటే చాలా బాధలేస్తుంది, చాలా బాధ. ఎంతసేపు పడుతుందండి వంద యాభై స్తుతులు చెల్లించడానికి, వంద స్తుతులు చెల్లించడానికి?
ఐదు నిమిషాలు కూడా పట్టదు. మూడు నిమిషాల్లో వంద స్తుతులు చెల్లించేయచ్చు. మూడు నిమిషాలలో వంద స్తుతులు చెల్లించవచ్చు. అట్టుది యాభై స్తుతులు చెల్లించేస్తాను, దేవుడు నాకు చాలా మేలు చేశాడు. ఏంటంట, యాభై స్థుతులకే నీకు చాలా మేలు చేసేస్తే రోజు వేల కొలది స్తుతులు చెల్లించు, దేవుడు ఇంకా మేలు చేస్తాడు. అంటే నాకు అంత అక్కర్లేదులేండి, నాకు అంత అక్కర్లేదు. ఎంత అక్కరా? ఓ ఇరవై ఐదు ముప్పై స్తుతులు చాలు, నా పని మట్టుకు అయిపోతూ ఉంటుంది, నా లైఫ్ గడిచిపోతూ ఉంటుంది అనుకుంటున్నారు. అలా కాదు, చాలామంది అలా స్తుతులు చెల్లించేసి ఏం చేస్తారంట? సుఖభోగముల గురించి అడుగుతారంట. ఏంటి సుఖభోగముల గురించి? ఎలాగా? ప్రభా ఎండాకాలం వచ్చేసింది నాయనా, మామూలు నీళ్ళు తాగలేకపోతున్నా, కుండలో నీళ్ళు కూడా ఏమైపోతున్నాయి, వేడైపోతున్నాయి, కాబట్టి నాకు మంచి ఫ్రిడ్జ్ కావాలి నాయనా. ఏం కావాలి నాయనా? డబ్బులు ఉంటాయి నీ దగ్గర అంటే ఉండవు. కంతులు తీసుకొని, ఏంటంట కంతులు తీసుకొని దాన్ని రెడీ చేసేసుకుంటున్నావు. అడగడం మట్టుకు అడిగేసావు. నా ప్రియ సోదరుడు, నేను ప్రభు నామమును బట్టి చెప్తున్న మాట ఏంటంటే, మనము దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము జ్ఞానముతో బాధ్యతలు జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును గనపరచాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. మనుషులు మెప్పించడానికి కాకుండా మనం అడుగుతున్నవి ప్రభువును మెప్పించే రీతిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. అంతేకాకుండా మనము పౌలు భక్తుడు చెప్పిన రీతిగా అన్ని స్థితుల యందు ఉండ నేర్చుకొని ఉన్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏంటంట? వెరీ గుడ్, లైన్లోకి వస్తున్నారు మీరు. అదే నోరు తెరిచి అలా చక్కగా చెప్పాలా. ఏంటి? ఇంకొంచెం గట్టిగా. అన్ని స్థితులందు ఉండడానికి నేర్చుకున్నాను అన్నాడు. అంటే పౌలు భక్తునికి సౌలుగా ఉన్నటువంటి కాలంలో తనకు తెలీదు, నేను ఇలాగే ఉండాలని అనుకునేవాడు. ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ అయ్యే వ్యక్తి కాదు. కానీ ప్రభువును అంగీకరించిన తర్వాత, ప్రభువును తెలుసుకున్న తర్వాత, ప్రభు కొరకు ముందుకు సాగుతున్నప్పుడు, ప్రభువును బట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు తను ఏవేవైతే నేర్చుకోవాలో అవన్నీ కూడా నేర్చుకోవడం ప్రారంభించాడంట. దేవునికి స్తోత్రం కలుగుగాక.
అయ్యగారు వస్తున్నారు, ఆసనం ఏంటంటే మంచి పెద్ద సింహాసనం లాంటిది తెచ్చి వేసేవారు. ఎప్పుడో ఇప్పుడు దానిలో ఒక వ్యక్తి కనపడ్డాడు, ఆ వ్యక్తికి సువార్త చెప్పాలి. ఏం చేయాలి? ఆసనం తీసుకురండి అని అనాలా? ఎవరక్కడ అని చప్పట కొట్టాలా? లేదు, నిలబడుకొని ఆ చెట్టు కింద కూర్చోను, ఏదో ఒక బండలో రాళ్ళలో ఉంటాయి కదా, దాని మీద కూర్చొని, లేదా నేల మట్టితో ఆ మట్టి దగ్గర కూర్చొని. అవునా? అందుకు పౌలు అంటున్న మాట ఏంటంటే, నేను యూదునికి యూదునిగాను, అవునా, రోమీనికి రోమీనుగాను, పొలంలో పనిచేసేవానికి పొలం పనిచేసేవానిగాను, అంతే కదా, అడుక్కునేవానికి అడుక్కునే రీతిగాను, అలాగా అలాగా ట్రాన్స్మిట్ అయిపోతున్నాడు, మారిపోతున్నాడు. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని యొక్క కృపచేత నీవు ఎప్పుడైనా ప్రభువా అటువంటి తత్వాన్ని నాకు అనుగ్రహించు అని నువ్వు ఎప్పుడైనా అడిగావా? ఏ తత్వాన్ని? ఎక్కడై ఉన్నా కూడా ఇమిడిపోవాలి, ఎక్కడున్నా ఇమిడిపోవాలి. నా వైట్ డ్రెస్ మాసిపోతుంది. రోజు మా పాస్టమ్మ అరుస్తూ ఉంటుంది, అమ్మా పాస్టమ్మ సార్ను ఎక్కువ మాపుకోవద్దని చెప్పు, బట్టలంట తెల్ల బట్టలు ఎక్కువ మాపుకోవద్దని చెప్పు. నీకు పనిచ్చింది దేనికి? మాసిన బట్టలు ఉతకడానికే. తెల్ల బట్టలు తెల్లగానే ఉంటే నువ్వేంది చేసేది? నీ పనితనం కనబడాలి కదా. అంటే ఆమెను బాధపరచడానికి కాదు, కానీ నా పనిలో వాళ్ళు వచ్చి కుర్చీ వేసేంతవరకు ఉండాలా నేను? అవునా? చాపలేసేంతవరకు అలాగే నిలబడుకోవాలనా? లేదు. అంతే, మనం అడగడంలో ఉంది. చాప వేసుకొని ప్రార్థన చేస్తేనే దేవుడు ఆలకిస్తాడా? కుర్చీ మీద కూర్చొని వాక్యం చెప్తేనే దేవుడు ఆత్మతో నడిపింపిస్తాడా? కాదు కదా. మనము మంచి సమయం ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఏదో ఒక నిమిషం వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోయే పరిస్థితి ఆ వ్యక్తిలో కనబడతా ఉంది. వెంటనే ఆ వ్యక్తి కొరకు నాలుగు మాటలు చెప్పేయాలి. నువ్వు ఎక్కడ కూర్చొని చెప్తావో, ఎలా కూర్చొని చెప్తావో తెలీదు, కానీ మనము చేయవలసిన కార్యం ఏంటంటే, ప్రభువా ఈ సమయంలో ఈ వ్యక్తితో నువ్వు మాట్లాడు అని చెప్పి ప్రభుని అడిగి, నా బాధ్యత ఇదే కదా, నేను రక్షించబడ్డాను, రక్షణ పొందుకున్న ప్రతి ఒక్కొక్కరి బాధ్యత దేవుణ్ణి అడగవలసిన విషయం ఏంటంటే, నన్ను రక్షించినందుకు నీకు స్తోత్రాలు, నేను ఇంకొక పది మందిని నా జీవితకాలంలో రక్షించే ధన్యతను నాకు దయచేయి.
రక్షిస్తున్నారా అమ్మా? రక్షిస్తున్నారా? నీలోనే సంపూర్ణ రక్షణ లేదే, నీలోనే మార్పు లేదే, నీలో చెప్తున్నటువంటి విషయాలు మార్పు తెచ్చుకోవటం లేదే. పౌలు అన్న మాట ఏంటి? నేను అన్ని స్థితులందు ఉండ నేర్చుకుని ఉన్నాను. అడుగుతూ వచ్చాడు, ప్రభా ఎప్పుడు కూడా నేను ఉపవాసాలు ఉండే పరిస్థితి లేదు, మరి నేను నమ్ముకున్నాక చాలా ఆకలి అవుతుంది, సరే ఇట్లే ఆకలితోనే ఉన్నా కూడా నాకు బలం ఇచ్చేస్తాయి అంతే. కడుపు కాలుతున్నప్పుడు కూడా మాట్లాడే శక్తి ఇచ్చేస్తాయి. సమస్యలు పోతున్నా కూడా నేను అంత దూరం ఆ పల్లెలకు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి వాక్యం చెప్పడానికి నాకు శక్తి ఇచ్చేస్తాయి. నా ఆకలి తీర్చని కాదు, మనం అడగవలసిన పరిస్థితులు ఏంటి? నా ఆకలిని తీర్చు, చాలా నీరసం ఉంది, ఏదైనా డ్రింక్ ఇప్పించు అని ఇది కాదు. ఆయన పని, ఆయన బాధ్యత మనకిచ్చాడే ఆయన పనులు, ఆ బాధ్యతలు నెరవేర్చడానికి. అయ్యా ఎప్పుడైతే మన బాధ్యతలను జ్ఞాపకం చేసుకుంటూ మన బాధ్యతలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అవునా? అంగడికి పంపించారనుకోండి మనల్ని, మీరే వెళ్ళారు, ఏమేమి చెప్పారు? పేపర్ ప్లేట్లో తీసుకురా, కొత్తిమీర తీసుకురా ఒక కట్ట, అవునా? తర్వాత ఒక కాల్ కేజీ తెల్లగడ్డలు, కాల్ కేజీ చింతపండు అన్నారు. అన్నీ తెచ్చు. ఏం మర్చిపోయావు? కొత్తిమీర మర్చిపోయావు, వచ్చేసావు. అప్పుడు ఏమంటారు? బాధ్యత అప్పగించిన వారు తిడతారా లేదా? తిట్టడం అంటే ఆకారాలు ఏ లకారాలు ఏంగా, మళ్ళా గద్దించితే చాలు, ఏం నేను చెప్పినా కదా చేయలేదే, తీసుకురాలేదే అన్న తిట్టే. అవునా కదా? మరి దేవుడు మనకు అప్పగించినటువంటి ఒక చిన్న కొత్తిమీర విషయంలోనే అన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు దేవునికి ఎంత బాధ కలుగుతుంది. మన చుట్టూ ఉన్నటువంటి వారి విషయంలో వారి యొక్క రక్షణానందాన్ని మన చేతికి అప్పగిస్తున్నప్పుడు, అది మన బాధ్యతగా ఏర్పాటు చేసినప్పుడు దాని విషయంలో మనం ఖచ్చితంగా అడగాలి, ప్రార్థించాలి. నా చుట్టూ ఉన్న వారందరినీ రక్షించు ప్రభువా, నా ఇంటి చుట్టూ, నా వెనకాల, నా ప్రక్కన, నా ముందర ఉన్న వారిని రక్షించని ఎవరన్నా ప్రార్థన చేస్తున్నారా? అలా చేసినప్పుడే మనము ఏవైతే అడుగుతామో అవి దేవుడు అడగమని చెప్పాడు. సౌలు రాజు సమయ సౌలు క్షమించండి సొలొమోను రాజును ఆ సమయంలో ఏమడిగాడో తెలుసా? దేవుడు స్పష్టంగా చెప్పాడు, నువ్వు నీ శత్రువుల ప్రాణమును అడగలేదు, నేను అవి అడుగుతావని ఆలోచన చేశాను. భూ సంబంధంగా రాజు కాబట్టి నీ యొక్క రాజ్య పాలన దీర్ఘకాలం ఉండే రీతిగా అడుగుతావని అనుకున్నాను, నువ్వు అది కూడా అడగలేదు. ఐశ్వర్యము అడుగుతావనుకున్నాను, అది కూడా అడగలేదు. నీవు అడగడము చాలా సంతోషం వేసింది నాకు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. సొలొమోనును దేవుడు చక్కగా ఎన్నుకొని తన ప్రజలకు రాజుగా చేసినప్పుడు దేవుని యొక్క ఉద్దేశము, బాధ్యత ఏం ఏర్పాటు చేయాలనుకున్నాడు? వారిని చక్కగా పరిపాలించాలి అని అనుకున్నాడు. మనము ఎలాగనుకుంటాము? మనము దేవుని సేవ చేయాలంటే మనకు ఆటో ఉండాలి, మైక్ ఉండాలి, స్టాండ్ ఉండాలి, చైర్లు ఉండాలి, పట్టలు ఉండాలి, అన్నీ ఉంటేనే అప్పుడు సువార్త చెబుతాము. ఆ తర్వాత మనం అవి లేకపోతే సువార్త చెప్పలేము అనుకుంటున్నాం. అర్థమవుతుందని నేను చెప్తున్న విషయము. మనం ఏమి అడగాలి? ప్రభా మైక్ ఇచ్చేసే, ఇప్పుడు పట్టలు ఇచ్చేసే, కరెంట్ ఇచ్చే, ఇవి కాదు. అవి ఇచ్చినప్పుడు చెప్పు దానికి తగిన రీతిగా. అవి లేకుండగానే కార్యం జరుగుతుంది చూడండి. అందుకు అన్నాడు, అయ్యా నీవు ఇంత గొప్ప ప్రజలను, నీ ప్రజలను పరిపాలన చేయడానికి, వారిని పాలన చేయడానికి నువ్వు నాకు ఈ భాగ్యాన్ని ఇచ్చావు, ఈ బాధ్యత ఇచ్చావు. కాబట్టి నేను కూడా నీ బాధ్యతను నెరవేర్చాలి కదా. నీ బాధ్యత నీ ప్రజలను సుఖమయంగా చేయడమే, వారికి ఏ కొరత లేకుండా చేయడమే. కాబట్టి వారికి కలుగుతున్న ఇబ్బందుల విషయంలో ఆ సమస్యలు తీర్చడానికి నాకు చక్కని జ్ఞానం ఇవ్వు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అడిగాడు. అడిగినప్పుడు వెంటనే దేవుడు ఆశ్చర్యపోయి సంతోషించి, నాయనా నువ్వు ఇది అడుగుతావు అనుకోలేదు, వెండి అడుగుతావు, బంగారు అడుగుతావు, దీర్ఘాయువు అడుగుతావు, రాజ్యపాలన అడుగుతావు, నీ శత్రువుల ప్రాణాలు అడుగుతావు అనుకున్నాను. అవి అడగలేదు కాబట్టి అవి నీకు ఇస్తాను, నీవు అడిగింది నీకు ఇస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. అడిగింది ఇస్తాను, నువ్వు అడగకుండా ఉన్నావే అవి కూడా ఇస్తానన్నాడు. సంతోషమా కదా? ఇప్పుడు చెప్పాలంటే ఒక సామెత, ఒక దెబ్బకు నీకు వంద దెబ్బలకు అరపిట్ట కూడా పడదు. వంద దెబ్బలకు అరపిట్ట కూడా పడదు. ఏమబ్బాయి ఈ యవనస్తుడు అంత చక్కగా పర్ఫెక్ట్గా మందిరానికి వస్తున్నాడు, భక్తి చాలా చక్కగా ఉంది, భక్తి చాలా చక్కగా ఉంది అని అనుకుంటూ ఆలోచన చేస్తున్నాను. తీరా తెలిసిన విషయం ఏంటి? నిజంగా భక్తి కొరకు కాదు వచ్చిందోడు, లైన్ వేయడానికి వచ్చినాడు. దేనికి? ఆలోచన చేయండి, ఎన్నిసార్లు అడిగింటాడో. కుదిరిందా? కుదరలేదు. నేను ఒకటే మాట అంటాను, మనము దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే అడగండి మీకు ఇవ్వబడును అన్నాడు. ఏవి పడితే అవి అడగడం మానేసి ఆయన యొక్క ఉద్దేశంలో ఏది చేస్తే మంచిదిగా ఉంటుందో అది చేయాలనే తపన, ఆలోచన కలిగి వాటిని అడగండి. అప్పుడు దేవుని ద్వారా మనం పొందుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. యాకోబు భక్తుడు అదే అంటున్నాడు. చదువుకుందాం నాలుగు మూడు. మీరు అడిగినను ఏంటి? మీ సుఖాల కోసం, మీ భోగాల కోసము వినియోగించడం కొరకు
ఉద్దేశం కాదు.
ఏంటంట ఆ ఉద్దేశం కూడా మరలా దురుద్దేశము. ఈనాడు నువ్వు అడుగుతున్నావు, ప్రభా వాడు ఈ మధ్యనే ఇండ్లు కట్టడం ప్రారంభించినాడు, మాకంటే చాలా స్పీడ్గా కట్టేస్తున్నాడు, యా నుండి వస్తున్నాయో మనకి తెలియదు నైనా, వానికి రాకుండా చేయనైనా, వానికి వచ్చేదంతా కూడా సముద్ర వ్యాపారము నీ వైపు మళ్లించబడి నన్ను సెలవిచ్చావు కదా ప్రభా, ఆ సముద్ర వానికి వచ్చేదంతా నాకు ఇచ్చేసే ప్రభా. ఏంటంట వానికి వచ్చేదంతా ఫస్ట్ వానికి నరకేమంటుంది, ఇచ్చేయమంటావా అంటాడు. ఓకే అంటావా చెప్పు. మన బాధ్యతను మనము నెరవేర్తిస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. అవునా? మరి సౌలు, క్షమించండి, సొ సొలొమోను రాజు ఏం చేశాడంటే చక్కగా అడగవలసింది ఏదో అది అడిగాడు, అది పొందుకున్నాడు. పొందుకోవడంతో పాటు అడగనివి కూడా పొందుకున్నాడు, అడగనివి కూడా పొందుకున్నాడు. ఇప్పుడు మన ప్రభు మనకి ఇచ్చినటువంటి బాధ్యత ఏంటో తెలుసా? ఆజ్ఞ ఏంటో తెలుసా? ఆ ఆజ్ఞ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. సొలొమోను రాజుకు నాలుగే ఇచ్చాడు. శత్రువుల ప్రాణము, ఐశ్వర్యము, ఘనత, తర్వాత దీర్ఘాయువు ఇచ్చాడు. మరి నీకు నాకు ఇచ్చేవి ఆ నాలుగా? ఆ నాలుగే కాదు అమ్మ, బాగా గమనించండి. నీవేగానా ఆయన రాజ్యమును గురించి, ఆయన నీతిని గురించి అడుగుతూ, ప్రభువా ఈరోజు నీ రాజ్యవారసులు ఉండడానికి ఎవరికి నేను కొన్ని మాటలు చెప్పాలి అని నువ్వు అడిగినట్లయితే దేవుడు తప్పకుండా దానిని నీకు బయలుపరుస్తాడు. దానిని గురించి నువ్వు ఎప్పుడైతే నెరవేరుస్తావో అప్పుడు నీ కార్యములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని యొక్క కృపను బట్టి అది ఘనంగా చెప్పడం, ఘనంగా చెప్పడం. ఒకసారి ఒక పేపర్లో, అంటే మాసపత్రికలలో, మన క్రిస్టియన్ మాసపత్రికలలో ఒక సాక్ష్యం వచ్చింది. అదేంటంటే, నేను ఎగ్జామ్ రాకపో రాయకపోయినప్పటికి కూడా దేవుడు నా ఎగ్జామ్ను పాస్ చేయించాడు అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఫస్ట్ నమ్మలే, ఫస్ట్ నమ్మలే. ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. ఆయన కార్యములలో మనం ముందుకు సాగుతున్నప్పుడు, ఆయన కార్యములలో ముందుకు సాగుతున్నప్పుడు మన కార్యములు కూడా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. భయపడాల్సిన పనే లేదు. షడ్రకు మేషాకు అనేవారు సమాధానం చెప్పకుండా ఏమన్నారో తెలుసా?
మీకు చెప్పవలసిన రాజా అనే సంబోధన కూడా లేదు అక్కడ. నీకు చెప్పవలసిన అవసరం మాకు లేదు. మా దేవుడు రక్షించుటకు సమర్థుడు. రక్షించినా ఒకటే చెప్పాలి, రక్షించినా సరే రక్షించకపోయినా సరే, పాయ పాస్ అయినా సరే పాస్ కాకపోయినా సరే, అలా ఉన్నప్పుడు దేవుని కార్యం మనం చేస్తున్నప్పుడు దేవుడు మన కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆశ్చర్యరీతిగా నా చిన్న కుమారుడు విషయంలో కూడా దేవుడు ఆ కార్యం జరిగించాడు. ఎగ్జామ్ రాయలే, వేరే చోటికి ప్రేయర్కో ఊరికి వెళ్ళాం. దేవుడు అద్భుత రీతిగా రిజల్ట్స్ చూస్తే దేవుడు ఆ ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మన విషయంలో ఆ యొక్క లెక్చరర్స్ విషయంలో దయను కనికరాన్ని కలగజేసి కార్యం చేస్తాడండి. దేవునికి స్తోత్రం కలుగుగాక. నువ్వు కాళ్ళు పట్టుకొని సార్ నీ గడ్డం పట్టుకుంటా సార్, నీ కాళ్ళు పట్టుకుంటా సార్ అన్నా కూడా ఏ పోవాయి అంటారు. దేవుని కార్యం చేస్తే దేవుడు వారిని ఏదో కేల వచ్చేసి ఏదో రీతిగా చేస్తాడు. ఆయనకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? దేవునికి స్తోత్రం కల సొలొమోను రాజుకు నాలుగే ఎక్స్ట్రా ఇచ్చాడు, మనకు ప్రతీది ఇస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అయితే ప్రతీది కావాలంటే ఏం చేయాలి? మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని. దావీదయ్య, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని ముందు వెతుకు. పశువులు, ప్రభు నాన్ని బట్టి బలిపీఠం మీద నుండి చెప్తున్నాను, పశువులు బలవాలన్నా బక్క చిక్కిపోవాలన్నా రోగాలతో చావాలన్నా చేసేది ఎవరు? నువ్వు చేయలేవు. నువ్వు ఏం చేస్తావు తెలుసా? బాగా బలంగా ఉండాలి, బలంగా ఉండాలి, కొవ్వు పట్టాలి, కొవ్వు పట్టాలి అనే మేపుతూ ఉంటావు. బక్క చిక్కిపోవాలి, చచ్చిపోవాలని మేపుతావా? కానీ దేవుడు బలమిచ్చేవాడు ఆయనే, బక్క చిప్ప బక్కగా చేసేవాడు ఆయనే, చచ్చిపోయేటట్టు చేసేవాడు ఆయనే, గుడ్డుగా చేసేవాడు ఆయన. దేవుని కార్యం చేసేయి అమ్మా, దేవుని కార్యం చేసేయి, అప్పుడు చూడు నా దేవుని యొక్క మహిమ నీ కార్యాలలో. దేవునికి స్తోత్రం కలుగుగాక. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అవునా? మరి ఇక్కడ అంటున్నాడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకుడి, అప్పుడు మీకు టీఏలు డిఏలు ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్నాడా? టీఏలు డిఏలు ఏర్పాటు చేస్తానన్నాడా? చాలామందికి అర్థం కాలే. ఛార్జీలు ఇస్తాను, భోజనం ఏర్పాటు చేస్తాను అన్నాడా? రాజుగారు అర్థమైందా? ఏం ఏర్పాటు చేస్తాడట? అన్నీ నీకు.
అన్నీ సందర్భాన్ని బట్టి ఏ సిరుం కావాలనో, లేకపోతే ఏమేమి కావాలో, భోజనం బిర్యానీ కావాలనో, ఏమేమి కావాలనో. పాషే మన నీతో పాటు తిరిగి వరుసగా చికెన్ బిర్యానీ తిని వేస్ట్ ఇబ్బంది అయిపోయింది అనుకుంటే నీకు సింపుల్గా ఏంటి అంటారా, సోళ్ళ జావ అంటారు, అదే రాగ్గంజి, రాగి మాల్ట్, ఏది కావాలో సమయోచితంగా దేవుడు ఇస్తాడు. దేవుడు ఇస్తాడండి. ఆయన కార్యం చేయి, ప్రార్థనపూర్వకంగా ప్రార్థనపూర్వకంగా ఆయన అడుగు, ప్రభా నా బాధ్యత ఏంటి ఈరోజు, ఈరోజు నా బాధ్యత ఏంటి అని నువ్వు అడుగుతున్నప్పుడు తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. కానీ చాలామంది అప్పట్లోనే అడగమన్నాడు, ఇదేదో లక్కీ ఛాన్సులే అన్నట్లుగా ఏం చేస్తున్నారు, అడుగుతూనే ఉన్నానంట. ఏం చేస్తున్నారు? అడుగుతున్నారు. ఏం అడుగుతున్నారు? చాలా చాలా విషయాలు అడుగుతున్నారు. చాలా చాలా విషయాలు అడిగేస్తున్నారు. ఏంటి చాలా చాలా విషయాలు అంటే, ప్రభా నా కొడుకు మంచి అందమైన పిల్ల కావాలి. ఏం చేసుకుంటావు అందమైన పిల్లను? సాలార్జంగ్ మ్యూజియంలో పెడతావా తీసుకెళ్ళి? సంతోషకరంగా వాళ్ళు జీవించాలిగా లేదా? మరీ ఎక్కువ అందమైన పిల్లల్ని తీసుకుంటే పక్కనోడు ఎక్కువ అని పోతాడు అంతే. గుర్తుపెట్టుకోండి, మనకి ఎంత కావాలో అంత దేవుడు ఇవ్వమని అడగండి చాలంతే. ఓవర్ యాక్షన్ చేయకండి, అతిగా ఆలోచనలు చేయకండి, ఎత్తిపోతారు, జీవితాలు నాశనమైపోతాయి. దేవునికి తెలుసు మనకి ఎంత కావాలో, ఏది కావాలో, ఎంత తెలుదా అండి? సమృద్ధిగా ఇచ్చేదేవాడా, రవంత అట నాలుగు పాముకుండేటట్టు ఇచ్చేదేవాడా? తన మాట విన్నారు, మీరు లోతునికి వెళ్ళి మీ యొక్క వలలు వేయండి అన్నాడు. అప్పుడు దేవుడు క్యాల్కులేషన్ చేస్తాడు, వీళ్ళ దగ్గర ఎంత పెద్ద వల ఉంది, ఈ వలలో ఈ సైజు చేపలు ఎన్ని పడతాయి క్యాల్కులేషన్ చేస్తే డివైడెడ్ బై చేసుకుంటే ఈజ్వల్ టు వచ్చేసరికి నూట యాభై మూడు గొప్ప చేపలు అని ఉంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. వైశాల్యము గణాంకం అన్ని చేసేసరికి ఏమొచ్చింది? నూట యాభై మూడు గొప్ప చేపలు సమృద్ధి. ఆ వల ఏమైపోయేటట్టుందంట? పిగిలిపోయే రీతిగా. చాలు, దేవుడు ఎంత ఇస్తే అంత చాలు. అయితే దేవుణ్ణి అడగవలసింది ఏదైతే అడగాలో అది అడగడము నువ్వు నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక.